ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయమును బట్టి మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయచ్చు. మరొక దినమును మన అందరి జీవితాలలో దేవుడు అనుగ్రహించి ఈ విధముగా ఆయన సన్నిధిని, ఆయన వాక్య ధ్యానమును అనుభవించుటకు ఇచ్చిన కృపను బట్టి సంతోషిస్తూ ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను, సామాజిక నైతిక విలువలను బయలుపరచగలిగిన, గ్రహింప చేయగలిగిన ఈ వాగ్దాన వాక్య ధ్యానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ యొక్క వాగ్దాన వాక్య ధ్యానములు అనేకులతో పంచుకోవాలని, అనేకులకు అందించబడాలని ఆశతో, ఆసక్తితో ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు షేర్ చేయవలసిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేయవలసిందిగా, ఈ పరిచర్యను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోను ముందుకు నడిపించబడుటకు ప్రోత్సహించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి కొరకు దినదినము ప్రార్థిస్తూ ఉంటున్నాను అని జ్ఞాపకము చేయుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనము. మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రికలు మీరే కారా. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెను అని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. మానవ జీవిత విధానము అనేది బయలుపరచబడుట మనము గమనించవచ్చు. మాట్లాడుచున్నటువంటి ఈ వాగ్దానంలో గమనించినప్పుడు మొదటిగా మా హృదయముల మీద వ్రాయబడి ఉండి, రెండవది మనం గమనించినప్పుడు ఇదిగో మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న, మనుషులందరూ తెలుసుకొనుటకు చదువుకొనుచున్న, మూడవది మా పత్రికలో మీరే కారా. ఈ మూడు విషయాల యొక్క ఆంతర్యాన్ని మనము గమనించినప్పుడు స్నేహితులారా, ఈరోజు లేదా మన అనుదిన జీవితాలలో నాటి కాలము మొదలుకొని నేటి కాలం వరకు ఏదైనా ఒక సమాచారము, ఏదైనా ఒక విషయాన్ని గురించి మనం తెలుసుకోవాలి అంటే అది మంచిదైనా కావచ్చు, చెడ్డదైనా కావచ్చు, అది ప్రయోజనకరమైనదైనా ఉండవచ్చు, నిష్ప్రయోజనమైనదైనా ఉండవచ్చు. ఏదైనా ఒక సమాచారమును మనం తెలుసుకోవాలి అంటే అది పత్రికల వలన, వ్రాయబడుచున్నటువంటి ఆ లెటర్ల వలన, సిఫారసుల వలన, లేఖల వలన, లేదా టీవీల వలన, లేదా సోషల్ మీడియా వలన, వార్తాపత్రికల వలన మనము ఈ సమాజం యొక్క లేదా మానవ జీవిత మనుగడకు ఉపయోగకరమైన నష్టాన్ని కలిగిస్తున్నటువంటి అనేక విషయాలను ఈ విధమైనటువంటి పత్రికల ద్వారా లేదా లేఖనాల ద్వారా, లేఖల ద్వారా మనం తెలుసుకుంటున్నటువంటి వారముగా ఉంటున్నాము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. తద్వారా జరుగుచున్నది ఇది అపాయకరమైనది, ఇది ప్రమాదకరమైనది, ఇది సరిదిద్దుకోగలిగినది, ఇది సరిచేసుకోగలిగినది అనే విషయాల్ని గ్రహించి జాగ్రత్త పడేటటువంటి ఆలోచనలోనికి మనం వెళ్ళగలుగుతాము. ఒకవేళ గ్రహించలేనటువంటి పరిస్థితి ఉంటే ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలోని కూడా వెళ్ళేటటువంటి పరిస్థితులు మనము అనుభవిస్తున్నటువంటి వారంగా ఉంటాం అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా అపోస్తుడైనటువంటి పౌలు తాను మాట్లాడుచున్నటువంటి మాటల ఈ సందర్భాన్ని మనం చూసినప్పుడు అనేకమైనటువంటి నిరూపించుకునేటటువంటి సంఘటనలు ఆయనకు ఎదురైనప్పుడు, లేదా ఆయన అపోస్తలత్వము కానీ చేసినటువంటి సేవా పరిచర్య జీవితము అనే విషయాలను గురించి కానీ మాట్లాడినప్పుడు అతడు మాట్లాడుచున్నటువంటి మాట ఈ చదవబడినటువంటి వాక్య భాగంలో జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఆయన అంటున్నాడు, మా హృదయముల మీద వ్రాయబడి ఉండి. మా జీవితాలు ఏ విధముగా ఈరోజు పలక మీద రాస్తే, ఈరోజు పుస్తకాలలో రాస్తే, ఈరోజు పేపర్లో రాస్తే అది పుస్తకాల్లోనూ పేపర్లోనూ ఆ పలకల మీదను ఉంటూ ఉండవచ్చు. కానీ ఇదిగో మా హృదయముల మీద వ్రాయబడి ఉండి, ఎంత చక్కటి మాట ఆయన మాట్లాడుచూ ఉంటున్నాడు. నిజమే, ఈరోజు పుస్తకాలలో మనం చదువుతున్న వారం ఉన్నాము, పలకల మీద మనం రాస్తున్నటువంటి వారం ఉన్నాము, ఆయా సోషల్ మీడియాలో నిత్యము వింటున్నటువంటి వారముగా ఉన్నాము. కానీ వాటిని వాటిగానే చూస్తున్నాము, కానీ వాటిని మన హృదయము అనేటటువంటి పలకల మీద రాసుకునేటటువంటి పరిస్థితిలో మనం ఎదగలేకపోతూ ఉంటున్నాం అనే విషయం ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఆయన సెలవిస్తున్నటువంటి మాట లేదా జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, మీరు మా పరిచర్య లేదంటే మేము జరిగించినటువంటి ఆ పరిచర్య యొక్క ఉద్దేశాలను గురించి మీరు ప్రశ్నిస్తూ ఉంటున్నారే, మా అపోస్తలత్వమును గురించి మీరు ప్రశ్నిస్తూ ఉన్నారే అనేటటువంటి ఆ మాటలను జ్ఞాపకం చేస్తుంటున్నాడు. మా పత్రికలు ఏమిటి తెలుసా, మేము రాసినటువంటి పలకలు ఏమిటి తెలుసా అని ఆయన జ్ఞాపకం చేస్తూ మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న ఎంత గొప్ప మాట అంటున్నాడు. ఈ లోకమంతా కూడా, ఈ సమాజమంతా కూడా తెలుసుకొనుచున్న లేదా చదువుకొనుచున్నటువంటి పత్రికలు ఎవరో కాదు, మీరే మా పత్రికలు అనేటటువంటి గొప్ప మాట జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి మనందరి జీవితాలలో నిదర్శనం ఏంటి? మార్పు చెందిన మారిన జీవితానికి నిరూపణ ఏమిటి అనేది ఈ లోకము మనల్ని ప్రశ్నించినప్పుడు, లేదా మనము చదువుచున్న దాని యొక్క ప్రతిబింబము లోకానికి ప్రదర్శింపబడుచున్నటువంటి సంఘటనను మనం ఆలోచన చేసినప్పుడు, ఇదిగో మా హృదయము మార్పు చెందినటువంటి జీవితమే ఇది పత్రిక అని చెప్పగలిగిన స్థితిలో ఉండాలండి. న్యూస్ పేపర్ చెప్పగలుగుతుంది ఇది మంచిది చెడుది అని. లేఖనాలు చెప్పబడుతున్నాయి ఈరోజు ఈ నిర్ణయం మంచిది, ఈ నిర్ణయం మంచిది కాదు అని. నీ నా మన జీవితాలు లోకానికి ఎందుకు ఒక పత్రిక వలె ఉండలేకపోతున్నాయి? ఈ పుస్తకాలను చదవడం కాదు, జీవితాలను చదవడం ద్వారా, మన బ్రతుకులను చదవడం ద్వారా, మన మాటలను చదవడం ద్వారా, మన క్రియలను చూడడం ద్వారా, మన ప్రవర్తన విధానాన్ని అంతటిని గమనించడం ద్వారా మనము ఈ లోకానికి, సమాజానికి ఏ విధమైనటువంటి పత్రికలుగా మనం ఉన్నాము. అక్కడ పౌలు అంటున్నాడు, ఇదిగో మా సువార్త మా హృదయంలో ఏ మార్పును తీసుకుని వచ్చిందో ఆ మార్పును ఈ కొరింథీ సంఘం అంతటికి అందించినాము. అక్కడ మార్పు చెందినటువంటి హృదయాలు ఉన్నాయి చూడు, అవే మా పత్రికలు. మేము ఎక్కడ విత్తనాలు వేసినాము, ఎక్కడ మంచిని సువార్తను అందించినాము అంటే వాటికి ప్రతిస్పందించినటువంటి వ్యక్తుల జీవితాలే మా పత్రికలు. ఇదిగో ఇంకా లేఖలు రాయవలసిన అవసరం లేదు, సజీవమైనటువంటి పత్రికలు వీరే అంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు 3వ వచనంలో చూడండి, రాతి పలకల మీద కానీ సిరతో కానీ వ్రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటబరుచబడుచున్నారు. ఎంత గొప్ప ఆ మార్పు జీవితము. అందుకే మన మారినటువంటి జీవిత విధానమే లోకానికి ఒక పత్రిక కావాల.
ఈరోజు చాలామంది నేను గొప్ప సేవకుని అనుకుంటూ ఉండొచ్చు, గొప్ప విశ్వాసిని అనుకుంటూ ఉండొచ్చు, నేను గొప్ప ప్రార్థనా పరుడని అనుకుంటుండవచ్చు, నేను గొప్ప ఉపవాసం ఉండి ప్రార్థించేటటువంటి యోధుడని అనుకుంటుండొచ్చు, నేను అంతర్జాతీయంగా గొప్ప సేవకుడు అని అనుకుంటుండవచ్చు, గర్వపడుతూ ఉండవచ్చు. నువ్వు దీనుడు కావచ్చు, ధనవంతుడవు కావచ్చు, గొప్ప మేధావి కావచ్చు. నీ నా మన జీవితాలు ఒక పత్రిక వలె లోకము చదవలేనప్పుడు, మనల్ని చూసి మార్పు చెందలేనప్పుడు మన జీవితము నిజముగా వ్యర్థమైనది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయమున ఈరోజు దేవుని వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మనము గొప్ప గొప్ప పత్రికలను చదువుతూ ఉండవచ్చు, పుస్తకాలను రాస్తూ ఉండవచ్చు, తెలుసుకొనుచు వాటిని గురించి సమాచారమును అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ మన జీవితమే ఒక పత్రికగా, మన జీవితమే ఒక పుస్తకముగా, మన జీవిత ప్రవర్తననే, మన కుటుంబ జీవితమే ఒక పత్రికగా, మన జీవన విధానమే విలువైనటువంటి పత్రికగా మలచబడి అనేక జీవితాలు చదువుకోవడానికి, అనేక జీవితాలు మార్పు చెందడానికి గొప్ప సమాచారమును అందించేటటువంటి పత్రికలుగా, లేఖనాలుగా మనల్ని మన హృదయాలను పరిచయం చేయగలుగుతున్నామా అనేది ఈ దిన వాగ్దానము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మీ హృదయాలే నిజమైనటువంటి పత్రికలు ఈ లోకానికి అనేది జ్ఞాపకము చేస్తూ తన ఉద్దేశాన్ని బయలుపరచబడుతున్నటువంటి విధానము ఈ లేఖనాల ద్వారా మనం గమనించవచ్చు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఎన్నో పత్రికలను, ఎన్నో సమాచారాలను, ఎన్నో లేఖనాలను మేము చదువుతూ ఉండవచ్చు. కానీ మా జీవితాలే, మా కుటుంబ ప్రవర్తననే, మా జీవన విధానమే ఒక పత్రిక వలె లోకానికి సమాచారమును అందించేటటువంటి ఒక గుణవంతమైనటువంటి జీవితాన్ని మేము కలిగి ఈ లోకానికి ప్రదర్శింపబడుతున్నామా? మమ్మల్ని మేము తెలుసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా ఉద్యోగ స్థలాలలో మా ప్రవర్తన ఒక పత్రిక వలె, మా కుటుంబ జీవన విధానము ఈ లోకానికి ఒక పత్రిక వలె, మా జీవన విధానము ఈ లోకానికి ఒక పత్రిక వలె ఉండాలని ఇష్టపడుతున్నటువంటి నీ మాటలు ఈ దినమున మా అందరి జీవితాలలో నెరవేర్చబడాలని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత, తీరని రోగములతో, జ్వరములతో బాధపడుచున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించి, క్షమించి, లోపములను, బలహీనతలను సరిదిద్ది దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదలను అనుగ్రహించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.